ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారా పిల్లరా? జాన్ వెస్లీ గారి గురించి ఎప్పుడు కూడా మాట్లాడతానని అనుకోలేదు. హోసన్నా మినిస్ట్రీ జాన్ వెస్లీ గారి గురించి తన పాటలంటే నాకు చాలా ఇష్టం పిల్లరా. అయితే అతను గొప్ప సేవకుడు. అయితే ఆ సేవకుడు నోట్లో నుంచి రాకూడని మాటలు కొన్ని వచ్చినాయి. ఆ మాటలు నన్ను చాలా బాధ పెట్టినాయి. ఒక వీడియోలో నేను ఆ మాటలు విన్నప్పుడు షాకుకు గురయ్యాను. ఏంటి ఆ మాటలంటే, మరియమ్మ తల్లి గారి గురించి మాటలు. ఆమె ఎవరు అంటే యేసు క్రీస్తు ప్రభుల వారికి జన్మనిచ్చిన తల్లి. అయితే ఈ జాన్ వెస్లీ గారు ఏమన్నారు అంటే, నోర్ముయ్, ఎగస్ట్రాలు పోబోకు. ఏంటి మాటలు? ఇది లోకల్ కూడా మనం మాట్లాడకూడదు. నోర్ముయ్, ఎగస్ట్రాలు అంటే అసలు ఆ మాట ఈ లోకపరంగా మనం చూస్తే ఒక ఎమ్మెల్యే భార్యనో, ఒక మంత్రి భార్యనో, లేకపోతే ఒక డిఎస్పి భార్యనో అంటే ఇప్పుడు అది వేరే విధంగా ఉన్నది కథ. మరి ఆమె ఎవరు? యేసు క్రీస్తు ప్రభుల వారికి జన్మనిచ్చిన తల్లి. ఆమె గురించి బైబిల్లో ఈ విధంగా రాయబడి ఉన్నది. వాక్యపులలో చూడండి, లూకాసువార్త 1:49 వచనం. ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు, ఆయన నామము పరిశుద్ధము. చూడండి ఎంత గొప్ప మాట. ధన్యురాలండి ఆమె. ప్రపంచంలోని మహిళల అందరికన్నా ఆమె ధన్యురాలు, ఆమె ఉత్తమురాలు. ప్రపంచంలో ఎంతోమంది స్త్రీలు ఉన్నారు కానీ, ఎంతోమంది కన్యకలు ఉన్నారు కానీ, పరిశుద్ధాత్మ దేవుడు మరియమ్మ గారిని ఎన్నుకున్నాడంటే ఆమె ఎంత ధన్యురాలు. ఈమె గురించి గతంలో కూడా కొంతమంది హేళనగా ఆ మాటలు నా నోటితో నేను మాట్లాడలేనండి. వాళ్ళు మాట్లాడవచ్చు. ఎందుకు అంటే అలా మాట్లాడ కారణం మనమే. ఎందుకు తెలుసా? మనం ఒకటి అంటున్నాం, వాళ్ళు 10 అంటారు. వారి దేవుళ్ళ గురించి మనము ఒకటి మాట్లాడితే వాళ్ళు 10 అంటారు. వాళ్ళంటే వేరు. మరి మనం ఎవరమే? సహోదరులమే, క్రీస్తు యొక్క దాసులము మనము, ఒక రక్తము కలిగిన వారమే, ఒక ఆహారము తినేవారము మనందరము.
అనగా సంస్కారాధన పరంగా. మరి ఆ మాటలు అనొచ్చా? నేను ఎప్పుడు అనలేదు, ఒక్కసారి అనంటే నేను ఎప్పుడు చేయలేదండి, ఒకసారైనా నేను చేసిందంటే కుదిరిద్దా అండి? ఇంకా చాలా మాటలు ఉన్నాయండి. సెయింటు అంటే సెంటు సెంటు అనే మాట కూడా వాడారండి. అది ఎందుకంటే పిల్లరా, ఎందుకు అలా మాట్లాడారు నాకు అర్థం కావటం లేదండి. ఆ జనం చూసేలేకి అది హేళనగా మాట్లాడాలనిపించింది. ఎందుకంటే అది తప్పండి, అది హేళనగా మాట్లాడకూడదు. ఆమె ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల యొక్క తల్లి. ఆమెనే అంటే మరి పరిస్థితి ఏంటి? దేవుడు క్షమిస్తాడా? యేసు ప్రభు ఒక్కసారి అన్నాడు. ఏమాట అంటే, ప్రభువా ఇదిగో నీ తల్లి నీ సహోదరులు అన్నప్పుడు ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు, ఏ సందర్భంలో అన్నారంటే నన్ను అంగీకరిస్తేనే తల్లైనా సహోదరులు అన్న సందర్భంలో వాడారు. ఆమెను తక్కువ చేయలేదు కాథలిక్ వారు. ఎందుకంటే పిల్లరా, వారి సంఘము, వారి సంఘ సిద్ధాంతము అది వారిది. ఎందుకంటే నీకు నచ్చింది నాకు నచ్చకపోవచ్చు, నాకు నచ్చింది నీకు నచ్చకపోవచ్చు. ప్రతి ఒక్కరు అంటారు మా సంఘమే ఎత్తబడే సంఘం, మా సంఘమే ఎత్తబడే సంఘం. ఏ సంఘము ఎత్తబడదండి. ఎత్తబడే సంఘం ఒక్కటే, సార్వత్రిక సంఘం. అనగా ప్రపంచంలో ఉన్న లక్షల కొలది సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాల్లో ఉన్న పరిశుద్ధులు మాత్రమే ఎత్తబడతారు, కానీ ఏ సంఘము కూడా ఎత్తబడదు. ప్రపంచంలో ఉన్న సంఘాల్లో ఉన్న పరిశుద్ధులందరూ ఒక సంఘముగా, అదే సార్వత్రిక సంఘం, అదే ఎత్తబడిన సంఘం, అదే వధువ సంఘం. గతంలో కూడా ఒక మాట నేను జాన్ వెస్లీ గారి నోటి నుంచి ఆ మాట అన్నప్పుడు చాలా బాధ వేసింది. యేసన్న గారికి ఏం తెలుసండి వాక్యము, ఆయన పెట్టకథలు చెబుతారు, ఎన్నో అనుభవాలు, ప్రకటన గ్రంథ అనుభవాలు ఎన్నెన్నో మేము నేర్చుకున్నాము, ఆయనకేమొచ్చండి? ఎందుకంటే ఎందుకు అలా అంటున్నారో నాకైతే తెలియదండి. ఎందుకంటే ఆ మాట అనకూడదు మనం. ఆయన దగ్గర రక్షణ పొంది, ఆయన దగ్గర మనం చేసి, ఆయన దగ్గర శిష్యరికం చేసి, ఆయన ఉన్నప్పుడు అంటే అది వేరే విధంగా ఉండిద్ది. ఏదైనా కానీ ఆ మాట అనకూడదండి. పిల్లరా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఒకసారి వాక్యం బోధించటానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రజలు వచ్చి తన మీద పడటము ఇబ్బందికరంగా ఉన్నప్పుడు పక్కనే పేతురు గారు వల సరి చేసుకుంటున్నారు. ఆ పేతురు దగ్గరికి వెళ్ళి, నీ దోణిని కొంచెం నాకు ఇయ్యవయ్యా, కొంచెం అది స్టేజ్ ఎలా ఉపయోగించుకుంటానంటే పేతురు గారు ఇచ్చారు. వాక్యం బోధించారు. అనేకులు వాళ్ళు తృప్తిగా చక్కగా వాక్యం విన్నారు. అనంతరము పేతురు గారికి ఏమిచ్చాడు తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్టయితే, పేతురు ఈ బండ మీద నా సంఘం కడతావు, పాతాళ ద్వారాలు నీ ఎదుట నిలబడలేవు. ఇప్పటి వరకు నువ్వు చేపలను పట్టావు, ఇక నుంచి నువ్వు మనుషులు పట్టే జాలరుగా ఉంటావు. ఇంకా ఆయనకి ఎన్ని విలువలంటే చూసారా? ఒక్క దోనిస్తేనే. మరియు వాక్యం జలవస్తుంది, దేవుని పేరిట గుక్కడ చన్నీళ్ళు ఇచ్చినా గానీ అది పరలోకంలోకి జ్ఞాపకంలోకి వచ్చిద్దని వాక్యం జలవస్తుంది. అలాంటిది మరియమ్మ గారు యేసు క్రీస్తు ప్రభుల వారిని మోసిందండి. ఆమె ఇంకెంత ధన్యురాలు అవుతుంది. అలాంటి ఆమెను పట్టుకొని ముయ్, నోరు ముయ్, ఎగస్ట్రాలు ఏంటండి ఈ మాటలు? ఎంత దారుణమండి. మనమే ఇలా మాట్లాడుకుంటే ఇంకా బయట వారు ఇంకెలా మాట్లాడతారండి? జాన్ వెస్లీ గారు ఒకసారి మీరు అర్థం చేసుకోండి. మరి ఇంకో మాట కూడా అన్నారు, మరియమ్మ తల్లి మరియమ్మ తల్లే, మరియమ్మ తల్లి మరియమ్మ తల్లి అంటే ఒక వ్యంగ్యంగా మాట్లాడే విధానం ప్రతి పసిపిల్లలు కూడా తెలిసిద్దండి. ఎందుకంటే నేను కూడా నాది ఓన్ సంఘం, నాది జీసస్ టచ్ మినిస్ట్రీ. 2002కు పరిచర్యకు వచ్చాను. 2005 నుంచి పుస్తక పరిచర్య ఉంది. 2006లో ప్రపంచం ఎలా నాశనమవుతున్న పుస్తకం రాసినప్పుడు ఆ పుస్తకం యేసన్న గారు చదివి అంత గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా చాలా బాగుంది, దాంట్లో చిన్న లోపాలు కూడా చెప్పారండి. అది మంచి లక్షణము. ఇప్పటి వరకు 60 పుస్తకాలు రాయటం జరిగింది. ఈ కాథలిక్ చర్చి వారు అటు గుంటూరు కావచ్చు, నెల్లూరు, కావలి, హైదరాబాద్ అనేక చోట్ల చాలా మంది పిలుస్తారు వాళ్ళు. ఎందుకంటే వారి సిద్ధాంతాలు వాళ్ళ అయ్యి. ఎందుకంటే నాలాగా నువ్వు ఉండవు, నీలాగా నేను ఉండను. సంఘాలు కూడా వారి వారి యొక్క దర్శనాల ప్రకారంగా వాళ్ళు కట్టుకుంటారు. ఎందుకంటే ఏది మంచిది ఏది చెడు ఇప్పుడు నిర్ణయం ఇవ్వటం అది మన చేతిలో లేదు. నన్ను పిలుస్తారు, ఇల్లు వాక్యం మాత్రమే బోధిస్తాను. వాళ్ళు చేసే మనకు అక్కర్లేదండి. ఎందుకు చెబుతున్నానంటే వాళ్ళు చేసే మనకు అక్కర్లేదు, మనకి కూడా వాళ్ళకి అభ్యంతరాలు చాలా ఉంటాయి, ఉండవండి, చాలా అభ్యంతరాలు ఉంటాయి. నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే మరియమ్మ గారిని అనటం అనేది ఎంత సాహసమో అది. వేరే వాళ్ళు అనొచ్చండి, ఎందుకంటే ఈ మిగతా వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఉన్నారండి రకరకాలుగా రకరకాల వాళ్ళు అనొచ్చు. ఎందుకంటే దేవుని మహిమ వరకు తెలియదు, దేవుని శక్తి వరకు తెలియదు, తెలియక వాడు అంటారు. మరి అన్నీ తెలిసిన మనం అంటే అది ఒకసారి ఆలోచించండి. మన ఇంత అవకాశం ఇస్తే ప్రజలు ఇంకెన్ని మాట్లాడతారు? ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి.